కొన్ని నూనె చుక్కలు కలిపేసి అన్నం అయితే అన్నం, టమాటా పండు టమాటా పండు, కొబ్బరి చిప్ప అయితే కొబ్బరి చిప్ప దాంట్లో కలిపేసి పెడితే అది తినేస్తుంది, చచ్చిపోద్ది.
ఆహా. నేల మీద పెట్టేటప్పుడు ముగ్గు పిండి వాడతారు, లేదా గొచ్చుల మీద రాతి గొచ్చుల మీద పెట్టినప్పుడు ఈ నామ వాడతారు. అయ్యా ఏ ఊర్రా?
అచ్చితాపురం అండి.
కుంకుమ, పసుపు, మెంతులు, పోపులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, పసుపు, ఎండుమిర్చి, మిల్లిమేకర్, గవ్వలు.
ఓకే.
ఆ పని మనకు తెలియదండి, మన బాధ మనం పడుతున్నాం.
హాయ్ హలో అందరికీ నమస్తే. మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను నేను. మనం ప్రజెంటు తుంపాల వారపు సంతకి వెళ్తున్నాం. ఈ వారపు సంత పూర్వం నుంచి తన ఉనికిని చాటుకుంటుంది. ఈ సంతలో ప్రతి చిన్న వస్తువు కూడా వ్యాపారమే. ఆ వ్యాపారం ఎలా జరుగుతుందా అని చెప్పేసి నేను మీకు కళ్ళ కట్టినట్టు చూపిస్తాను. ఇక్కడ నేను చాలా మందితో ఇంటరాక్ట్ అవబోతున్నాను కూడా. సో ఈ వీడియోని ఎండ వరకు వీక్షించండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఏ ఊరు బాబా?
ఇది తుంపాలి బాబు.
తుంపాల నేటి. ఏం పేరు?
ప్రకాష్ ప్రకాష్.
ప్రకాశా. ఆహా. ఏంటి ఏం పని చేస్తుందో?
జోలు కొడతా జోళ్ళు.
జోలు కుడుతుంటావు. సంతకొచ్చి ఎవరైనా బేరం వస్తే జోలు కుడతావు అనమాట. ఎంత తీసుకుంటావు?
జోలు 10, 20, 30 పనికోళ్ళు ఉంది బాబు.
ఎవరు బాబాయ్?
అనకాపల్లి.
ఏ పేరు?
శ్రీనివాసరావు.
ఏ local boy Anakapalli?
Local boy Anakapalli.
Local boy Anakapalli.
నువ్వు ఎలా ఫీడ్ చేసుకుంటే అలా ఫీడ్ చేసుకో.
Local boy. ఏంటండి ఇవన్నీ రైతు సామాన్లు ఇవన్నీ?
అన్నీ రైతు వారియే. కత్తులు, బొరుగులు, పారలు, కత్తిపీటలు.
ఏంటి ఇవేంటి?
ఏటుకల బాబాయ్?
సరే అండి, ఇవన్నీ ఇక్కడ అంతా గాజులు అనమాట. అంటే మనకి ఆడవాళ్ళు వస్తారు కదండి, ఆడవాళ్ళు ఎవరైనా వేసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి వేసుకుంటారు అన్నమాట గాజులు. మా ఇవి మీ అమ్మా ఎంతమ్మా రేట్ ఎంత? 30 రూపాయలు. ఆహాహా. ఏని 50. ఆహాహా. ఈ సిల్వర్ సామాన్లు అండి, తెపాళ్ళు, బకెట్లు, బిందులు అన్నీ అనమాట. ఇంట్లో కావాల్సిన సిల్వర్ సామాన్లు అన్నమాట ఇవన్నీ. వీళ్ళు ఇంకా మాట్లాడేద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు ఇంకా టెంట్స్ వేసుకుంటున్నారన్నమాట. అదే చెప్పాను కదా, వాళ్ళకి వర్షం వచ్చి రావడానికి కొంచెం ఎక్కువ అవకాశం ఉందని చెప్పేసి వీళ్ళందరూ ముందే టెంట్లు వేసుకుంటున్నారన్నమాట. ఎందుకంటే మనకి మేఘాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మార్నింగ్ కొంచెం లైట్గా వర్షం పడింది, మళ్ళీ పోయిందన్నమాట. మన సంత కూడా కొంచెం లేట్గా స్టార్ట్ అయిందనమాట. అండి ఇదంతా స్నాక్ ఐటమ్ అన్నమాట. సంతలోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారు కదా, సో వాళ్ళ కోసం చెప్పి వీళ్ళు ఇక్కడ పెట్టుకున్నారన్నమాట. వీళ్ళు కూడా కొనుక్కొని తీసుకొచ్చి అమ్ముకుంటారన్నమాట. 1 రూపాయి 2 రూపాయలు చిన్న లాభం కోసం అమ్ముకుంటారన్నమాట. ఇదంతా స్నాక్ ఐటమ్ అన్నమాట. మొత్తం అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయన్నమాట. అయ్యా ఏ ఊర్రా?
అచ్చితాపురం అండి.
అచ్చపురమా? ఏం పేరు?
నా పేరు కళ్యాణి.
కళ్యాణ్. ఏటి ఏటి గొడుగులు బాగా చేస్తారా?
గొడుగులు బాగా చేస్తామండి.
ఎంత తీసుకుంటారు ఏటో గొడుగుకి?
గొడుగుని బట్టి 20, 30, 40, 50.
ఆహాహా. ఈ గొడుగుకి ఎంత?
ఈ గొడుక్క 30 రూపాయలండి.
ఈ గొడుగుకి 30 రూపాయలా? ఆహాహా. ఎప్పుడు ఇంక ఇదే పనా నిత్యం మన పని?
ఇదే పని అండి.
వేరే ఇంకేం పని చేస్తూ ఉంటారా?
ఇంక ఎక్కడికి వెళ్ళాం.
వస్తే బేరాలు ఎలా వస్తాయి మరి మనకి?
తగిలితే బెర్రలు అలాగే వస్తాయి. 20, 30 అలా తగిలితే సాయంత్రం 400, 300, 500 తగులుతాయి. లేకపోతే లేదు, అంతే.
లేకపోతే లేదు. అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ సీజన్ కదా, గొడుగుల సీజన్ కదా.
గొడుగు సీజన్ కాబట్టి అలా ప్రతి సంతకి వెళ్తుంటాం.
ఆహాహా.
ఊర్లో కూడా అప్పుడప్పుడు ఊర్లో తిరుగుతుంటాం. ఊరు తిరుగుతుంటాం, బండి మీద తిరుగుతుంటాం.
అంటే సైకిల్ మీద కానీ బండి మీద కానీ తిరుగుతూ ఉంటారు.
మనది అంతా గ్యాస్ పొయ్యి వ్యాపారం, మిర్చీలు, గ్యాస్ పొయ్యి అవి కూడా బాగా చేస్తాం.
మిక్సీలు గ్యాస్ పొయ్యిలు కూడా బాగా చేస్తారు.
అవి కూడా చేస్తాం.
మీకు చూపించండి పనిముట్లు, సీజనల్కి సంబంధించిన బిజినెస్ అన్నీ చూపించామన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్నవన్నీ కూడా గీతలు అనమాట.
గేదెలు ఏంటంటే ప్రతి సంతలో కామన్ అనమాట. రైతువారి సంతలో ప్రతి సంతలో కూడా గేదెలు ఆవులు అనేవి కామన్ అనమాట, గొర్రెలు మేకలు. కానీ ఇక్కడ వచ్చేసి ఓన్లీ గేదెలు అనమాట, గేదెలు ఆవులు అనమాట. ఇక్కడ నార్మల్గా మనకి అన్ని సంతలో ఏంటంటే అండి మనకి పాడి ఆవులు వస్తాయి, పెద్ద పెద్ద గేదెలు వస్తాయి అన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే మనకన్నీ చిన్న చిన్న లేత పయ్యలు వచ్చాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీటిని కొనుక్కొని పెద్ద చేసుకున్న వాళ్ళందరూ కూడా వచ్చి కొనుక్కుంటారు అన్నమాట. అన్ని చిన్న చిన్న అన్ని ఒక ఈత రెండు ఈతలు పెట్టినమాట అన్ని ఇవన్నీ కూడా. సో ఇంకా పెద్దవి కొనుక్కొని అవి ఎన్నాళ్ళు పాలిస్తే తెలియక నమ్మకం లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి చిన్న చిన్న పడ్లు కొనుక్కుంటారు అన్నమాట. పడ్లు కొనుక్కొని వీటిని పోషించి పెద్ద చేసుకొని వాళ్ళ ఇంట్లోనే దీన్ని కన్సీవ్ అయ్యేలా చేసుకుంటారు అన్నమాట. సో ఇంకా వాళ్ళు కొనుక్కున్నారు కాబట్టి ఇంకా వాళ్ళకే బాధ్యత ఉంటుంది, వాళ్ళకి నమ్మకం ఉంటుంది అనమాట. అంటే పాలు ఎన్ని ఇస్తాయి అనేది ఏంటని కూడా ఇంకా వాళ్ళు పెట్టే ఫీడ్ మీద ఆధారపడి ఉంటుంది అన్నమాట పాలు అనేది. అటు ఒక్కొక్కటి అమ్ముతారు, రెండు కలిపి అమ్మేస్తారా?
టైము అమ్మితే రెండు కలిపి అమ్ముతా, నాటు ఒకటి అమ్ముతాం.
తీరే తీసుకురావడం అయితే జతగా తీసుకొచ్చారు కానీ ఎలాగెళ్తే అలాగే అనమాట. నార్మల్గా ఈ సంతలో మనకి పెద్ద గేదెలకి బాగా ఫేమసా లేకపోతే చిన్న వాటికి బాగా ఫేమసా?
ఇంకా ఆ పని మనం తెలియదండి, మన బాధ మనం పడుతున్నాం.
ఏం పేరన్నా?
అప్పలరాజు.
ఎంత చెప్తున్నా?
70,000 చెప్తున్నాం.
70,000. రెండునా ఒకటేనా?
రెండును.
రెండు కలిపి 70,000 చెప్తున్నారు అన్నమాట. చూసారండి, నేను మీకు ఆల్రెడీ మ్యాక్సిమం ఒకటిద్దరు రైతులతో మాట్లాడించాను. ఇంకా చాలా ఉంది కానీ మనకి వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పి మిగిలిన వాళ్ళతో అప్లోడ్ మాట్లాడి నేను పెట్టలేదన్నమాట. ఇన్ఫర్మేషన్ కోసం మాత్రం ఒకటిద్దరు పెట్టాను అనమాట. చూసారు, ఇదంతా మా గేదెల సంత అనమాట. ఇదంతా గేదెలు అనమాట, ఎన్ని గేదెల సెక్షన్ అనమాట. ఆ పక్కన లైట్గా ఆవులు ఉన్నాయన్నమాట. ఆవులు చాలా తక్కువ వచ్చాయి, గేదెలు ఎక్కువ వచ్చాయి అనమాట. నేను మీకు అడ్రస్ చెప్పలేదు కదా, అనకాపల్లి నుంచి, అనకాపల్లి అండి, అనకాపల్లి డిస్టిక్లో, అనకాపల్లి డిస్టిక్ నుంచి మనకి ఎగ్జాక్ట్గా మనకి ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో ఎక్కితే కనుక ఎగ్జాక్ట్గా తుంపాల సంత అయితే దించేస్తారండి. ప్రతి శనివారం జరుగుతుంది అన్నమాట ఈ సంత. మనకి రావాలనుకున్న వాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి మనకి బేరం అనుకుని కొనుక్కెళ్ళొచ్చండి. అక్కడ అందరూ కూడా రైతులు అండి, మ్యాక్సిమం రైతుల మధ్య జరుగుతుంది బేరం అంతా. చూడండి ఇదంతా. ఏంటండి ఏ వ్యాపారం ఏంటిది?
కలరావంలో ఎలకల మందు, పిన్నీసులు, మొలతాళ్ళు, పేలు మందు, పందికొక్కుల మందు, బల్ల పురుగుల మందు, పేలు అది అమ్ముతూ ఉంటాం.
అన్నీ అమ్ముతూ ఉంటారు అన్నమాట. ఎలకల మంది దేనికన్నా అంటే రైతులేం కొంటారా?
రైతు కొంటారు. ఎందుకంటే ధాన్య బస్తాలు, ఉల్లిపాయలు, టమాటా పళ్ళు అవన్నీ కొరికేస్తూ ఉంటాయి కదా, వాటి వల్ల ఇది ఎఫెక్ట్గా ఉంది మందు. ఇది
ఎలకల మందు చూపించండి ఒకసారి. ఎంత అన్న ప్యాకెట్ అది?
ఇది 30 ఉంది.
30 రూపాయలు. అది ఎలా పెట్టాలి, ఎలా వాడాలి అది?
ఒక నూనె చుక్కలో కలిపేసి అన్నం అయితే అన్నం, టమాటా పండు టమాటా పండు, కొబ్బరి చిప్ప అయితే కొబ్బరి చిప్ప దాంట్లో కలిపేసి పెడితే అది తినేస్తుంది, చచ్చిపోద్ది.
అంటే ఎలకలు అవి తినడానికి ఏదో ఉందనుకుని వచ్చి తింటాయి అన్నమాట, తింటే చచ్చిపోతాయి అన్నమాట.
చచ్చిపోతాయి.
ఇవేంటన్నా?
ఈ కలరా ఉండండి బట్టలు వెళ్తే బల్ల పురుగులు రావు. బొద్ది బొద్ది
బల్లపుల్లలు రాకుండా ఉండడానికి పిల్లే కుండలు. ఓకే ఓకే. ఇదేంటన్నా?
కుంకుమ, కలకత్తా కుంకుమ
కలకత్తా కుంకుమ. ఇవి ఎక్కడ కొంటారండి ఇవన్నీ?
market లో కొంటాం.
market లో కొంటారు.
తాత ఏ ఊరు తాత?
మునపకమ్మ.
ములపాక. ఏంటి వ్యాపారం ఏంటి?
ఈ ఎండు చేపలండి.
ఎండు చేపలా? ఎక్కడి నుంచి తెస్తావు?
పూడిమడక,
పూడిమడక నుంచా? మీరు జాలర్లేనా?
వైజాగ్ జాలరు కదండి, పల్లీలు అండి.
ఆహాహా. అంటే మీరు వాళ్ళ దగ్గర కొనుక్కొని ఇలా సంతలు
వాళ్ళ దగ్గర కొనుక్కొని చిన్న చిన్న వ్యాపారం చేసుకొని ప్రతి సంవత్సరానికి 100 100కి అమ్మి ఏదో పిల్లలు పెంచుకుంటాం.
వ్యాపారం చేసుకుంటారు అన్నమాట. ఆహాహా. ఏంటి ఏ రకం ఏంటి?
ఒడిగండి.
ఒడిగా. ఆహాహా.
ఈ కానాడదండి, ఈ కానాడు అయ్యగారు.
కానగిడతలా? ఆహా. ఉప్పు ఉంటాయా?
చిన్న ఉప్పు పెడతారండి.
చిన్న ఉప్పు ఉంటుందా?
ఉప్పు పెట్టి ఎండబెడతారండి.
ఆహాహా.
గోళంలో వేసి ఎండబెట్టి. ఇది పట్టిసవడండి, పట్టిసవడ
పట్టి సోడా. మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర చేపలు?
4-5 రకాలు ఉన్నాయండి.
4-5 రకాలు ఉన్నాయా? ఆహాహా.
ఇది బల్లంజరం అండి అయ్యగారు, ఇది బల్లంజరం.
ఆహాహా. ఎంత రేట్ ఎంత?
అలాగేనండి, 20కి చేప, 20 15 రూపాయలకి చేప, ఇంకా అలాగే 50 రూపాయలకి 3, 50 రూపాయలు 4, 50 రూపాయలకి 5 కూడా ఇచ్చేస్తున్నాను.
ఆహాహా. ఆహా. ఆహాహా. మీకు ఎలా వస్తుంది అక్కడ రేటు?
మాకు అలాగే కూలి పని డబ్బులకి ఉంటే ఉన్నట్టు నా లేనట్టే బండి ఎదురు బస్సు ఎదురు పోగా మనిషి మిగిలితే చాలండి.
లేత లేనట్టు. ఆహా. ఆహా. అంటే మీ ఖర్చులు పోక రూపాయి మిగిలితే చాలా అనుకుంటారు అన్నమాట.
రూపాయి మిగిలితే ఇంకా అలాగే కాలక్షేపం అయిపోతుందండి.
నీ వయసు ఎంత?
70 అండి.
70 సంవత్సరాలా?
అమ్మగారు అయితే 60 అండి.
మా అమ్మ 60యా?
65 ఉంటాయండి.
60 అంతే. 10 సంవత్సరాల గ్యాప్ అయితే 65 ఉంటాయా?
65 ఉంటాయి.
మొహమాట పడుతుండు. ఏ ఊరమ్మా?
తుంపాలే.
తుంపాలండి. ఏంటి ఆకుకూరలు అమ్ముతున్నావా?
అమ్ముతున్నా. 10 రూపాయలకి 4, 5 వస్తున్నాయి.
ఆహాహా.
ఇదే 20 రూపాయలకి 4.
మీరు పండిస్తారమ్మా లేకపోతే కొనుక్కొచ్చినాయమ్మా?
కొనుక్కొచ్చినవి మార్కెట్లో తెస్తాను.
సరే సరే. ఏంటన్నా ఇది కొంచెం వెరైటీగా ఉంది, నేను ఎప్పుడు చూడలేదు.
సీకాయ్.
సీకాయ. ఆ సీకాయ విన్నాను కానీ కాయని ఇది ఫస్ట్ టైం అన్నమాట చూడడం నేను. ఎలా వాడతారండి దీన్ని? దేనికి వాడతారు?
ఇది పేస్ట్లా తయారు చేసి తలకి అప్లై చేయాలి
తలకు అప్లై చేసుకోవాలా? అంటే షాంపూ లాగా.
షాంపూలాగా.
ఆహా. ఇవి కుంకుడుకాయలు.
ఇది కుంకుడుకాయ, సేమ్ యాజ్ it is రెండు ఒకేలాగా.
కుంకుడుకాయ తెలుసులేండి. ఆహాహా. ఎలా రేట్ ఎలా ఉన్నవి?
ఇది పావు కేజీ 50 రూపాయలు,
పావు కేజీ 50 రూపాయలు. ఏనా కుంకుడుకాయనా?
పావు కేజీ 20 రూపాయలు.
పావు కేజీ 20 రూపాయలు. ఆహాహా. ఎక్కడ దొరుకుతాయినా మనకి?
ఇది ఏజెన్సీ ప్రాంతంలోనే
ఏజెన్సీ ప్రాంతంలో. అంటే మీరు కొనుక్కొని వచ్చి ఇక్కడికి వచ్చి అమ్ముతారా?
అమ్ముతారు.
ఆహాహా. బాగుందన్న. ఫస్ట్ టైం చూస్తాను నేను చీకాయ. అంటే చీకాయ నాకు తెలుసు, పేరు విన్నాను కానీ కాయలు ఇదే ఫస్ట్ టైం అన్నమాట చూడడం. ఏ ఊరు మామ?
ములంపాక.
ములంపక్క. ఇటు చేపలా? చేపలా పరమా?
ఎండు చేపలు.
మీయేనా చేపలన్నీ?
చేపలన్నీ నాయే.
జత ఎలాగ అమ్ముతారమ్మా? కేజీలు ఎక్కడ అమ్ముతావా లేకపోతే ఎంత అయిందన్న బేరం?
కేజీ 400.
ఎంతకైందన్నా?
ఇదా 1300గా అడుగుతాను, ఇవ్వలేదు.
ఏ అన్నా
నప్పలేదు, రేటు నప్పలేదు.
నేను రేట్ నప్పలేదా?
ఏం చేస్తామా? అతను ఒకే అంట కేజీ పడుతుంది కూర. మరి ఇవ్వా 1100 ఇవ్వా? 11.
ఏ ఊరన్నా?
తుంపాల.
తుంపాల. ఎక్కడైనా ఇటు లోకలేనా ఇటు? ఆహాహా. ఏంటి ఏం చేస్తున్నారన్నా?
కక్కులు వేస్తున్నాం
కొగ్గులు అంటే పాత గొడవలు అయ్యి?
పాత కోడలు.
కొత్త గొడవలు అయితే రేట్ ఎలా ఉంటుంది, పాత గొడవలు అయితే ఎలా ఉంటుందన్నా?
దీనికి 30 రూపాయలు అండి పాతది, కొత్తది అయితే 50 రూపాయలండి.
ఆహా. ఆహా. అంటే మీరు కొత్త వాళ్ళకి పాత వాళ్ళు కూడా వేస్తారు కొక్కులు.
50, 80, 100 రెండింటికి వేస్తామండి.
ఇలా ఇలా వేయడం వల్ల ఉపయోగం ఏంటన్నా?
గడ్డి కోయడానికి అండి ఇది, గడ్డి కోయడం బాగా తెగడానికి
గడ్డి కూడా అంటే బాగా తెగుతుంది అనమాట తెగడం కోసం. అంటే మీరు సాన పెడుతున్నారు అన్నమాట.
సానబెట్టి కొక్కులు వేస్తున్నాం.
ఆహాహాహా.
ఎంత తీసుకుంటారన్న ఒక గొడవలకి?
ఓ కొడవలికి 30 రూపాయలండి.
ఇలా సాన పెట్టడం కోసం 30 రూపాయలు తీసుకుంటారు అన్నమాట.
30 రూపాయలు.
ఎంత పుంజ ఎంత చెప్తున్నావు?
5,000 చెప్తున్నాను.
5,000 చెప్తున్నారా? బేరం అయింది మరి ఇప్పుడు వరకు?
ఇక్కడే 3,000 అడిగారు, ఇవ్వలేదు,
3,000 అంటే మీకు ఇంకా కుదరలేదు అనమాట, రేటు కుదరలేదు.
కుదరలేదు.
ఏ ఊరన్నా?
మాదా దిబ్బపాలెం.
దెబ్బపాలెమా? ఎంత కోళ్ళు ఎంత?
కోళ్ళు 3 పుంజులు 4 పెట్టలు ఉన్నాయి. 6,000 చెప్పు.
ఎంత? 6,000 చెప్తున్నారా?
6,000.
ఎన్ని? 4 మొత్తం?
4 పెట్టలు 3 పుంజులు మొత్తం 7.
మొత్తం 7 7 కలిపి 6,000 చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు మీ చేతిలో ఉన్న పుంజ పెట్టది?
పుంజు అండి.
పుంజ. దాని వయసు ఎంత ఉంటుందన్న?
దీని 6 నెలలు.
6 నెలలు అలా ఉంటుంది అన్నమాట.
6 నెలలు.
ఇప్పుడు పెంటలు మనకి ఎదకొస్తాయా, ఇంకా టైం పడుతుందా?
ఆల్రెడీ పరుగుకు వస్తున్నాయి.
ఇప్పుడు వస్తుందా?
పరుగుకు వస్తున్నాయి.
మొత్తం అన్నీ, మొత్తం 3 పెట్టలు కూడా పరుగుకు వస్తాయి ఇప్పుడు.
వస్తానండి.
అండి ఇక్కడ మనకంతా ప్రజెంట్ అంతా ఈ ప్రజెంట్ ఉన్న సంత అంతా ఏంటంటే కోళ్ళు అనమాట. అన్ని రకాల కోళ్ళు ఉంటాయన్నమాట. అన్నీ నాటేనండి, బాయిలర్ అవి కాదు, అన్నీ నాటు అనమాట. గిరికోళ్ళు కూడా కాదు, అన్నీ నాటు అనమాట. పుంజులు పెట్టలు జోడీలు జోడీలుగా ఉంటాయి అనమాట. అన్నీ మనకి జోడీలు కావాలనుకుంటే జోడీలు కొనుక్కోవచ్చు, లేదంటే మనకి అంటే ఇంట్లో కటింగ్ కోసం కొనుక్కోవాలి, తినడం కోసం కొనుక్కోవాలనుకుంటే ఇండివిజువల్ కొనుక్కుంటారు, లేదనుకుంటే కనుక జోడీలుగా కొనుక్కుంటారు. ఎవరైనా పెంచుకోవాలనుకున్న జోడీలుగా కొనుక్కుంటారు అనమాట. ఎందుకోసం అంటే మరి అవి కన్సీవ్ అవ్వాలంటే పక్కగా జోడీ ఉండాలి కదా, మేల్ అండ్ ఫీమేల్ ఉండాలి కాబట్టి అనమాట. అలా అంటే మనకి బేరం అయినట్టు ఉందన్నమాట బాబాయ్, డబ్బులు మార్పిడి జరుగుతుందన్నమాట. ఏ ఊరన్నా?
మాది అనకాపల్లి అండి.
అనకాపల్లి. ఎక్కడి నుంచి తెచ్చారు ఇవన్నీ?
అనకాపల్లి market నుంచి.
అనకాపల్లి market నుంచి తీసుకొచ్చారా? ఎంత నా బస్తా ఎంత?
బస్తా రేట్లు తెలియదండి మనకి. కలాస్ పని చేస్తున్నాం.
మీరు కలాస్ పని చేస్తారన్నమాట. ఆహా, వీళ్ళు కొనుక్కుంటే మీరు ఆటో మీద ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట.
తెచ్చి రాజమండ్రి
ఎంత ఇస్తారన్న కూలి రోజుకి?
కూలి రోజు 800 ఇస్తారండి.
లే రాలేదు ఇవాళ.
అంటే నార్మల్గా మా అమ్మ అయితే మనకి 20 రూపాయలు జీలకర్ర అడిగింది. ఆమె అయితే జీలకర్రతో పాటు కొసరు కట్టాడు అనమాట. ఒక వెల్లుల్లి కూడా కొసరేసాడు అనమాట. మనకి ఏ సూపర్ మార్కెట్లో కూడా ఇలా కొసలు అనేది జరగదు. మనకి ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెంస్ ఇస్తారు.
ఎంత 20?
కానీ ఇక్కడ చిన్న కొసరేసాడు అనమాట అన్న, ఆ మామని సాటిస్ఫై చేయడం కోసం అనమాట. ఏం పేరు అన్న మన పేరు?
నాగేష్ 25.
ఎన్ని ఎక్కడి నుంచి వస్తాయన్న మనకి?
ఇది రాజమండ్రి, విజయవాడ, అక్కడి నుంచి కుదరాజు నుంచి అక్కడి నుంచి కూడా జీలకర్ర అది ఆర్డర్ మా హనగ ఖరీదు
అక్కడి నుంచి. అంటే మీరు అక్కడి నుంచి అంటే మీరు ఆర్డర్ పెట్టుకుంటారా? ఆర్డర్ పెట్టుకుంటే మీకు ఇక్కడికి వస్తాయి, అక్కడి నుంచి మీరు తీసుకుంటారన్నమాట.
మాకు సామాన్ తీసుకుంటాం.
మీరు ఎంత కేజీల్లో తీసుకుంటారా లేకపోతే కేజీ లెక్కలో తీసుకుంటారన్నా?
ఆ కేజీల లెక్కనండి. కేజీ లెక్కనంటే మామూలుగా ఒకసారి బస్తా ధనియాలు తీసుకుంటాం, ఒకసారి బస్తా జీలకర్ర తీసుకుంటాం. అది సంతలో ప్రతి సంతలో ఎక్కడ ఉందో అక్కడికి వెళ్తూ ఉంటాం.
ఓకే. అని ఒక్కొక్కసారి అన్నీ చెప్పగలవు నాకు ఏటేటి ఉంటాయి మీ దగ్గర?
కొమ్ము శనగలు, బఠానీ, కుంకుమ, పసుపు, మెంతులు, పోపులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, పసుపు, ఎండుమిర్చి, మిల్లిమేకర్, గవ్వలు, వాము, మసాలా దినుసులు మొత్తం.
ఓకే. అవన్నీ స్పైసీస్ అనమాట. బిర్యానీ కావాల్సిన సామాన్లు అనమాట.
నా బిర్యానీకి సామాన్. ఎల్లుల్లిపాయలు
వెల్లుల్లి రేట్ ఎలా ఉందన్న ప్రజెంట్?
ఇప్పుడు పావు 30 తగ్గిందన్న.
పాపం కొంచెం రేట్ దిగినట్టు ఉంది కదా. మిరపకాయలు ఎలా ఉందన్న?
మిరపకాయలు పావు 50, లేదంటే 150 కేజీ.
పావు 50 అండి. 150 కేజీ. అంటే ఇందులో మనకి సెకండ్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఏముంటాయి? అన్నీ ఒకటే ఉంటాయన్నా?
ఉంటాయి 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 ఉంటాయి.
ఇది first quality, second quality?
First quality.
ఇది ఫస్ట్ క్వాలిటీ. నూకమ్మ చూడమ్మా, మా అమ్మ నూకమ్మ అంట పేరు. పాప ఈ వయసులో కూడా బాగా కష్టపడుతుంది అనమాట. నామకులు అన్నమాట. నామకులు దేనికోసం అంటే చూడండి, ఇంటి బయట మనం అరుగు బయట ఇది పెట్టి ముగ్గు పెట్టుకుంటాం కదా, సో దానికోసం అన్నమాట. అంటే నేల మీద పెట్టేటప్పుడు అయితే మనకి ముగ్గు పిండి వాడతారు, లేదా గొచ్చుల మీద రాతి గొచ్చుల మీద పెట్టినప్పుడు ఈ నామ వాడతారు అన్నమాట. సో అదనమాట ఇవన్నీ. మా అమ్మ ఎక్కడి నుంచి తెస్తారమ్మా ఇవన్నీ? మీరు సావుకారులు తీసుకొచ్చి మీరు అమ్ముతారు. అక్కడ వాళ్ళ దగ్గర మీరు కొనుక్కుంటారమ్మా. ఎంతమ్మా రేట్ ఇది ఒకటి? చూడండి, నా ముక్క ఒకటి వచ్చేసి 10 రూపాయలు అనమాట. ఏ ఊరు స్వామి?
అనకాపల్లి.
అనకాపల్లా?
అనకాపల్లి.
పేరు?
పేరు గడ్డం శ్రీను.
గడ్డం శ్రీను. ఆహా, ఏంటి అన్నీ ఏంటి?
ఇవన్నీ మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు మొక్కలు, విత్తనాలు, కాయగూరలు, వంగ, టమాటా, మిరప, బంతి, కనకాంబరం, టమాటీ.
అంటే మీరు
నెక్స్ట్ ఒక నెల పోతే చామంతి కూడా వస్తుంది. 10 రకాల చామంతి సీజన్ పెట్టి వస్తాయి.
చామంతి కూడా వస్తుంది. అంటే సీజన్ బట్టి మీరు మొక్కలు తీసుకొని వస్తూ ఉంటారు అన్నమాట.
గులాబీ మొక్కలు అవి వస్తాయి. విత్తనాలు,
అంటే అవి విత్తనాలు, ఇవి నారు అన్నమాట.
నారు.
అంటే విత్తనాలు మీరు వేసి నారు తీసుకొచ్చి అమ్ముతారు అన్నమాట.
నేను ఈ రాజమండ్రి నుంచి వస్తాయి, నాకు సావుకారులు పంపిస్తారు.
ఈ ఆహా, విత్తనాలు మీరు కొని అమ్ముతారు, ఇవి ఏలూరు నుంచి వస్తాయి.
విత్తనాలు ఏలూరు నుంచి వస్తాయి, ఈ రాజమండ్రి నుంచి వస్తాయి.
ఓకే, రాజమండ్రి నుంచి వస్తాయి. అంటే మీరు కొనేసి తీసుకొచ్చి అమ్ముతారు అన్నమాట, ఒక రూపాయి లాభం కోసం.
అమ్ముతాం. అదే ఒకసారి జీతం ఇచ్చే, జీతానికి చేస్తాం, జీతం ఇచ్చేస్తారు ఒకసారి.
ఆహాహా. ఆహాహా. అంటే వాళ్ళు మీకు అమ్మనందుకు వాళ్ళు మీకు జీతం ఇస్తారా?
లే ఇన్ని కట్టలు లెక్క ఎంత అమ్మంటారు.
ఆహా. ఆ. ఆ.
ఏ రోజు డబ్బులు ఆ రోజు పంపించేస్తాం వాట్సాప్లో, మనకి ఎంత ఇచ్చేస్తారు.
ఆ. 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 అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆ సీజన్ తగ్గ మొక్కలు తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు అన్నమాట.
వర్షాకాలం 2 నెలలాగా అమ్ముతాం. అన్ సీజన్లోనే విత్తనాలు అంతా సంవత్సరం అంతా అమ్ముతాం.
Okay okay.